అద్గది.
సూసేకి గిరవ మాదిరి ఉంటాడే నా సవి. ఇదేటో మీ గుంట ఎలాగ పాడేస్తుంది అనేసుకోకండర్రా. ఈ పాట పుష్ప టూలోటిది, the couple song. నేను ఇన్ని రోజులు చేసిన ఎయిటింగ్కి ఒక ఫలితం దొరికేసింది సుమి. ఎందుకంటే ఆ పాట వినగానే నా చెవుట్లోనే ఎవరైనా తేనె పోసినారా అనిపించేసింది. ఈ పాప గొంతే గొంతర్రా, ఆ పాప పాడగానే తెలిసిపోద్ది ఆ పాప ఎవరన్నది. అదేనర్రా Shreya Ghoshal, ఎంత బాగా పాడేసిందో. ఈ పాట ఇందాకే మూడు గంటల క్రితమే ఇలాగ నెట్లో కొగ్గానురా, పద్దెనిమిది లక్షల వ్యూస్ అటమ్మా. ఎంతమంది నేనరో ఏటో. నువ్వు విన్నావా ఈ పాట? నీకు ఎలాగనిపించిందో కూసింత కామెంట్లో ఎట్రా, నేను చూస్తాను. ఈ పాటలోట పుష్పరాజు మన శ్రీవల్లి చాలా డిఫరెంట్గా కనిపించినారర్రా. ఈ పాట ఎంత బాగుందంటే చూడ్డానికి ఇంకెంత బాగుంటుందో. చూడాలంటే ఆగస్టు పదిహేను దాకా ఎయిటింగ్ చెయ్యాలట. ఈ సినిమాలోట కూడా మన ఫాహద్దేనటండి ఇలానో. అప్పటిదాకా మీరు మాత్రం లైక్ చేసి షేర్ చేసి మా sunburn studios ఛానల్ని కూసింత సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్కి ఒక లెంపకాయ ఇచ్చినారనుకోండి, మా వీడియోలన్నీ చూసి తెగ ఎంజాయ్ చేసేయచ్చు. ఉంటాను, bye bye, signing off మీ విలేజ్ పాప.
అద్గది.